Hello friends, welcome to PadmaNadimintiVLOGSకి. ఇవాళ కథ పేరంటే పనికిమాలిన ధనం. అంటే ఆ డబ్బుని తిట్టడం కాదు, ఆ డబ్బు ఉండి కూడాను అది సరైన వాళ్ళ చేతిలో ఉండాలి, సరిగ్గా అనుభవించే వాళ్ళు ఉండాలి, దాన్ని అనుభవించేందుకు కూడా వారసులు ఉండాలి, ఇవన్నీ అనమాట. దాని గురించి చిన్న కథ. బాగా డబ్బున్న వాళ్ళకి ఎలా ఉంటుంది ఏముంటుంది అది అనమాట. పిల్లలు లేకపోతే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా వినండి, ఓకేనా? విన్న తర్వాత ఎలా ఉందో కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చెయ్యండి, ఓకేనా? పదండి అయితే కథలోకి. అనగా అనగా ఒక ఊరుంది. ఆ ఊర్లోనేమో జానకమ్మ అని ఒక పెద్ద ఆవిడ ఉంది. ఆవిడకి దగ్గర దగ్గర 70-80 ఏళ్ళ మధ్యలో ఉంటాయి. ఉండేసరికి ఆవిడ ఏంటంటే విపరీతమైన డబ్బు, భర్త చనిపోతాడు, డబ్బు బాగా ఉంది. ఆవిడకేమో పిల్లలు లేరు, ఆ డబ్బు అనుభవించడానికి పిల్లలు లేరు. చూడండి, బోల్డంత ఆస్తి. ఎంత ఆస్తి అంటే ఆవిడ కళ్ళద్దాలు కూడా బంగారంవే, ఒంటి నిండా బంగారమే వేసుకునే తిరుగుతుంది. ఒక్కటి ఉన్న పెద్ద లంకంత కొంప, పెద్ద ఇల్లు. ఆ ఇల్లంతటికీ ఒక్క ఆవిడే ఉంటుంది. అంత బంగారం వేసుకుంటుంది, అంత డబ్బు ఉంటుంది. చేతికి పెద్ద ఆవిడ కదా, చేతికర్ర లేనిది నడవలేదు. ఆ చేతికర్ర కూడా బంగారం పూత పోయించింది. అంత డబ్బున్న మనిషి అనమాట. అయితే ఎవరి పిల్లికి కూడా బిచ్చం పెట్టేది కాదు, ఎవరిని నమ్మేది కాదు, ఎవరిని దగ్గర చేరనివ్వలేదు, ఎవరికి ఏం చేయలేదు. ఇలాగే అంత డబ్బు నాకే ఉంది, నాకే ఉంది, నేనే అనుభవిస్తున్నాను, గొప్పలు పోతును అలాగే ఉండేది. ఊళ్ళో తిరిగినా ఒక్కటి తిరిగేది, ఆ బంగారం కర్ర, ఆ బంగారం కళ్ళజోడు లేనిది బయటికి వెళ్ళేది కాదు. వెళ్తూ వెళ్తూ ఉండేదన్నమాట. ఇలా కొన్నాళ్ళు గడిచిపోతాయి. ఇప్పుడు రోజులు ఎప్పుడు ఒకలా ఉండవు కదా, రోజులు మారుతూ ఉంటాయి కదా. అందులో వయసు మీద పడుతుంది, ఇంకేమిటి రోజు ఒక్కలాగా ఉండకపోతేను మరి మారుతూ ఉంటుంది కదా. అలా అసలు ఆవిడ కొన్నాళ్ళు అసలు జబ్బు పడుతుంది. పెద్ద ఆవిడే వయసుతో వచ్చిన ప్రభావం, జబ్బు పడేసరినేమో డాక్టర్ల దగ్గరికి వెళ్తుంది. ఎంతమంది డాక్టర్ల దగ్గర చుట్టూ తిరిగినా నీకేమీ లేదు, నీకేమీ లేదు, నీకేమీ లేదంటారు. చూస్తుంది చూస్తుంది చూస్తుంది, దెయ్యాలంటుంది, పోయడాలంటుంది, పిశాచాలంటుంది, అంతమంది దగ్గరికి వెళ్తుంది. ఎవరు ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్తుంది. వాటిని తన కోసం డబ్బు ఖర్చు పెట్టుకుంటుందిలేండి, మిగిలిన వాళ్ళు ఎవరికి కూడా ఏమీ పెట్టదు. ఆఖరి ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏమీ అవ్వదు, జబ్బు తగ్గదు. రోజు పంచపక్ష పర్వణాలతో అన్నం తినేది. అలాంటిది ఇప్పుడు మంచినీళ్ళు కూడా దిగట్లేదు. బయటికి చూడడానికి నిండుగా కనిపిస్తుంది, కానీ ఎప్పుడు చూసినా ఏదో దిగులు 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 బెంగ. పక్కన ఇద్దరు ఆడవాళ్ళు అనుకుంటారు, వయసు మీద పడతారు, జబ్బులు రాతే ఏమిటొస్తాయి, ఇంకా చిన్న 20 ఏళ్ల పిల్ల అనుకుంటుంది ఆ జానకమ్మ, వయసు వచ్చింది జబ్బులు వచ్చాయి, దానికి ఏముంది అంత విచారించేస్తుంది, జబ్బులు రాతే పిల్ల సంబంధాలు వస్తాయా ఏంటి అని ఇలా రకరకాల మనుషులు రకరకాలుగా అందులో ఆవిడ గురించి ఇంకా ఎక్కువ చెప్పుకుంటారు. ఎందుకంటే ఎప్పుడు ఎవరితోటి సఖ్యతగా లేదు, ఎవరికి ఏమీ ఇచ్చింది లేదు, పెట్టింది లేదు, అంత డబ్బుండి ఎవరికో సాయం చేసుకుని ఏమీ చేయలేదు. అందుకు అలా ఊర్లో ఏదో ఒకటి చెప్పుకుంటూనే ఉంటారు ఆవిడ మీద. ఎంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళింది, నాకు నిద్ర పట్టట్లేదు, ఆకలి వెయ్యట్లేదు, ఏం చేయడం ఏం చేయడం అనేసరికల్లాను ఓ రోజు ఇంగ్లీష్ డాక్టర్ దగ్గరికి వెళ్ళింది, ఓ రోజు ఆయుర్వేదిక్ దగ్గరికి వెళ్ళింది, ఓ రోజు భూతాలు పిశాచాలు ఉంటారు కదా, భూత పేద పిశాచాలను వాళ్ళ దగ్గర వాడి దగ్గరికి వెళ్ళింది. ముందు ఇంగ్లీష్ డాక్టర్ దగ్గరికి వెళ్తుంది. ఇంగ్లీష్ డాక్టర్ దగ్గర నాకు ఇలా ఉందంటే, అమ్మ మీకు ఇప్పుడు మీకు జబ్బు వేరే ఏం లేదు, మీ బరువు తగ్గాలి కాబట్టి మీరేమని కొంచెం బరువు తగ్గడానికి ప్రయత్నం చేయండి అంటుంది. 80 ఏళ్ల వయసులో నన్ను బరువు తగ్గమంటావా? ఏం చేయమంటావు నన్ను? పరిగెట్టమంటావా రోడ్లంబట? ఏమన్నా లేదంటే కర్రసాములు గట్రా చేసి ఎక్సర్సైజ్లో చేయమంటావా? 80 ఏళ్ళ దాన్ని నేనేం చేస్తానంటే అదేమీ కాదండి, కొంచెం తక్కువ తిని కొంచెం అలా వాకింగ్ అది చేసి జాగ్రత్తగా తిండి అది కంట్రోల్ చేసుకోండి అని చెప్తాడు. అయితే అప్పుడు అడుగుతుంది, అసలు నీ దగ్గరికి నేను ఎందుకు వచ్చాను అంటే ఏమీ తిండి సాయం చేయడం. మరేమిరా తాటికాయ మొహం వాడా, నన్నేమో నేను తిండే తినట్లేదంటే ఇంకా తిండి తగ్గించి ఇంకా నన్ను ఒళ్ళు తగ్గించుకోమని చెప్తావా? 80 ఏళ్ళ నేనేం చేసి తగ్గుతానురా, పిచ్చి మొహం వెధవా అని తిడుతుంది వాడిని. అలా అనేసరిలోనే డాక్టర్ అంటాడు, ఏమమ్మాయి సరిగ్గా మాట్లాడు, ఏంటి డాక్టర్ని పట్టుకుని అలా అంటున్నా అంటే, నువ్వు నాకు వైద్యం చేయదు కాదురా పిచ్చి సన్యాసి, నీకు నేను వైద్యం చెప్తాను చూడు. ఊరవతల చెరువు ఉంది కదా, ఆ చెరువులో 10 ములుగులు ములుగు ములుగుతే నీ బుర్రకు పట్టిన బూజంతా వదిలిపోయి బుర్ర ఏమన్నా పనిచేస్తుందేమో వైద్యం చేస్తామో చూస్తాను అని చెప్పంటుంది. ముసలావిడ కదండి, చేదస్తాం కదా, ఎలా చెప్తుందో చూడండి. ఆయుర్వేదిక్ డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఆయుర్వేద డాక్టర్ అంటే, బామ్మగారు మీకు ఏమీ లేదు, కడుపులో పసరానో కొంచెం పైత్యం చేసినట్టు ఉంది, మీకు అంతకన్నా ఏమీ లేదు అంటే, నా మా నాయనే నీకన్నా నా బాధ తెలిసిందిరా నాన్న, అయితే మంది అంటేను, రోగం తగ్గడానికి మందు లేదు, మందు అంటూ లేకపోవడం అంటూ లేదు, ఏదో ఒక మందు ఉంటుంది బామ్మగారు, పర్వాలేదు, ఇగో నేను మందు చెప్తున్నాను చూడండి, ఆవు పేడ తీసుకోండి, గుర్రపాలు తీసుకోండి, ఆవు పేడని గుర్రపాలు కలుపుకు తాగండి, రోజు ఒక కాఫీ గ్లాసు తాగండి అని చెప్తాడనమాట. ఆవిడ అడుగుతుంది, ఏంటి ఏం పేడ అంటుంది. ఆవు పేడ గుర్రపాలు అంటే ఏమిటో ఆవు పేడ, ఉండి ఇప్పుడే వస్తాను, నన్ను బయటికి వెళ్ళి వస్తాను, ఒక్క నిమిషం ఉండని వచ్చేసి గబగబా వెళ్ళిపోతాను అనుకుంటుంది. ఏంటి ఆవు పేడ గుర్రం పాలు కలుపు తాగల, సచ్చినాడు ఇలాంటివి చెప్తున్నాడు, ఈ ముసలిది ఏది చెప్తా చేసేస్తున్నాడు కానీ పిచ్చోళ్ళ చెప్తున్నాడు అని తిట్టుకుంటూ తిట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. అక్కడి నుంచి భూత వైద్యుడి దగ్గరికి వెళ్తుంది. భూత వైద్యుడి దగ్గరికి వెళ్ళి భూత వైద్యుడు అంటాడు, ఓ జానకమ్మ, నీకు తీరని కోరిక ఏదో మనసులో ఉంది, అందుకే నీ చుట్టూ దెయ్యాలు ఇలా ఇలా తిరుగుతున్నాయి, ఆ తీరని కోరిక తీర్చుకోవాలి అంటాను. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు అంటే, ఏం చేయమంటావు నేను చెప్తానుండని కూర్చుంటుంది కదా ఆవిడ కిందని, ఇంత లావు కర్ర తీసుకుని టపా టపా కొడతాడు. ఇప్పుడు కుయ్యోమ అసలే పెద్ద ఆవిడ, ముసలి ఆవిడ, 80 ఏళ్ళ ఆవిడ, కుయ్యోమయ్యో కుయ్యోమయ్యో అనుకుంటూ గబగబా పారిపోతూ ఎలాగోలాగా అతను తప్పించుకొని ఇంటికి వచ్చేసి మంచం మీద పడుకొని ఒకటే మూలుగుతూ ఉంటుంది. పని మనిషి ఉంటుంది అనమాట. ఏంటమ్మగారు మూలుగుతున్నారు, ఏంటైంది అమ్మగారు అంటే, ఇగోటే భూత వైద్యుడు చేశాడు, నన్ను కొట్టేశాడు కర్రతోటి, నాకు దెయ్యాలు భూతాలు ఉన్నాయని చెప్తున్నాడే అని చెప్తున్నాడు. అయ్యో అమ్మగారు అని అది విచారిస్తుంటుంది. అమ్మగారు అసలు మీరు ఎక్కడికి వెళ్ళండి, దెయ్యాల అదే భూత వైద్యుడి దగ్గరికి వెళ్ళానే, వెళ్తేనేమో వాడు ఇలా దెయ్యాలు ఉందన్నాడు మీ చుట్టూను, నీది మనసులో తీరని కోరుకుంది, నేను దెయ్యం పట్టుకుందన్నాడు, అసలే నీరసంగా ఉన్నాను, నేను లేవలేకపోతున్నాను, నన్ను పట్టుకుని ఫటాఫటా మన కర్రతో కొట్టేసాడే, ఎలాగో పారిపోయి వచ్చానే అంటే అప్పుడు పని మనిషి ఉంటుంది, అమ్మగారు అసలు మీరు ఏంటైంది, ఎందుకు ఇలా తిప్పలు పడుతున్నారు, ఎందుకు అలా బాధలు పడుతున్నారు, ఎందుకు అందరి దగ్గరికి వెళుతున్నారు అని పని మనిషి అడుగుతుంది. అసలు మీకు ఏంటైంది అమ్మగారు అంటే, ఏమైంది, నాకేమిటో మనసులో తీరని బెంగగా ఉంటుంది, అన్నం సాయించట్లేదే, నిద్ర పట్టట్లేదే, బోలు డబ్బు ఉంది, ఏదన్నా కొండ మీద కోతినన్నా కొని తెచ్చుకోగలను, కానీ ఇవేవి నాకు ఆగట్లేదు, ఏవి ఆపట్లేదు, ఇది బెంగగా ఉంటుంది, బాగా ఆకలి వేయట్లేదు, అసలు నిద్ర లేదు, ఏదో బెంగ బెంగ ఆలోచనలు ఎక్కువైపోయి నీరసించిపోతున్నానే అని చెప్తుంది. అప్పుడు మళ్ళీ అంటుంది, ఏం చేయడమే, ఎందుకే పనికి మాలిన డబ్బు నాకు, ఏం చేసుకుంటానే, ఒక్కడు నా జబ్బు నయం చేయలేకపోతున్నారు, నాకు తిరిగి కొట్టిన వాళ్ళు మా ఈ మందులు ఆ మందులు అన్నవాళ్ళు తప్ప నా జబ్బు ఒక్కళ్ళు నయం చేయట్లేదే, ఎందుకే ఈ పనికి మాలిన డబ్బు, ఇప్పుడు అనుకుంటున్నాను అనవసరంగా డబ్బు అనవసరం అనిపిస్తుంది అని ఏడుస్తుంటుంది. అప్పుడు ఈ పని మనిషి చెప్తుంది, అమ్మగారు నేను ఒక్క మాట చెప్పేది అమ్మగారు, ఒక్క మాట నా ఒక్క మాట ఒకటి వినండి అమ్మగారు అంటే, సరే చెప్పవే ఏంటో అది కూడా చూసిస్తాను అంటే, ఊరవతల ఆనందరావు గారని ఒక అతను ఉన్నారు, అతని దగ్గరికి వెళ్ళండి అమ్మగారు అంటుంది. సరే అని చెప్పి వెళ్తారు. సరేనే రేపు పొద్దునే వెళ్తానంటుంది. పాపం పొద్దునే బయలుదేరి వెళ్తూ ఉంటుంది. అతని దగ్గరికి వెళ్తుంది. అతని దగ్గరికి వెళ్ళేసరికి అతనేమో కుర్చీలో కూర్చుంటాడు. అతను 100 ఏళ్ల వయస్సు గలవాడు అతను. అతను ఏంటి కుర్చీలో కూర్చొని పనులందరి అందరి చేత పనులు చేయించుతూ ఉంటాడనమాట. రే నువ్వు ఈ పని చేయను, బాగా అతనికి బాగా డబ్బు ఉంది, పనులు మనుషుల్ని పెట్టుకున్నాడు, చక్కగా పనులు చేస్తున్నాడు, ఆయన ఒక ఆశ్రమం కూడా నడుపుతున్నాడు. అయితే వాడి దగ్గర ఆనందరావు దగ్గర చుట్టూ అందరూ పనులు చేసుకుంటారు. అతను కుక్కల్ని, కోళ్ళని, పిల్లుల్ని, ఏనుగుల్ని, గుర్రాల్ని అన్నిటినీ పెంచుతూ ఉంటాడు. బోల్డ్ చిన్న జూలా పెట్టేసుకుంటాడు. ఇలా అంటే అతను అంటాడు, రే నాకు 100 ఏళ్ళు ఉన్నాయనుకుంటున్నారా, నాకు వయసు శరీరానికే 100, నా మనసుకు 30 ఏళ్ళేను, ఏమిటనుకుంటున్నారు మీరు, ఎలా పని చేస్తున్నారు నేను చూడగలను, ఇలా అలా అంటుంటాడు. అంటే పక్కన వాడు హాస్యంగా అనమాట. అయితే ఏంటి ఇంకా నయమే 30 అన్నారు, 3 ఏళ్ళు అనలేదు, అయితే ఏంటంటారు మీకు సంబంధాలు చూడమంటారా, పిల్లని ఎతకమంటారా అని అడిగితే ఆనందరావు కూడా నవ్వి సూరుకుంటాడు. అతను కూడా చాలా కామెడీగా తీసుకుంటాడు తప్ప సీరియస్గా తీసుకొని పనివాడిని నన్ను ఇలా అన్నా అని అనుకోకుండాను మానసికంగా ఉల్లాసంగా ఉన్నానని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అలా చుట్టుపక్కల అందరూ అతని మీద జోకులు వేస్తున్నా అతను ఎప్పుడు సీరియస్గా నవ్వుతూ ఉంటాడు. ఇదంతా వింటూ జానకమ్మ వస్తుంది. జానకమ్మ దగ్గరికి వచ్చేసరికల్లాను అతనితో పెద్ద తెలిసిన వాళ్ళలాగా, రా రా బాగున్నావా అంటాడు. నేనా, నీకు ఎలా తెలుసు, నువ్వు ఇదివరకు నన్ను ఎప్పుడన్నా చూసావా అని జానకమ్మ అడుగుతుంది. ముందు ముందు తెలుస్తుందిలే, నువ్వెవరో నాకు ఇప్పుడు తెలియపోయినా ముందు ముందు తెలుస్తుందిలే, చూసావా అగో అక్కడ పాప ఉందా, ఆ 8 ఏళ్ల పాప ఉంది, ఆ పాపను తీసుకెళ్ళి నువ్వు ఇంట్లో ఒక నెల రోజులు ఉంచుకొని నెల రోజుల తర్వాత రా అంటాడు. అనేసి చూసి జానకమ్మ చూస్తే ఆ పాప ఏమో భుజాన బ్యాగ్ వేసుకొని ఉంటుంది. ఆ అమ్మాయి పేరు దివ్య.
అమ్మాయి పరిగెట్టుకుంటూ వచ్చి దగ్గరికి వచ్చి, అమ్మమ్మ మన ఇంటికి వెళ్దామా పద అంటుంది. అసలు మామూలుగా అయితే జానకమ్మకి బోల్డ్ అనుమానం, నువ్వు అమ్మమ్మ అనడం ఏంటి, నువ్వు నాతో రావడం ఏమిటి ఇలా అడిగేది. కానీ అసలు ఏమనలేదు. అమ్మమ్మ అనగానే చాలా ఆనందం వేసి మనసులోంచి ఉత్సాహం వచ్చింది. ఉత్సాహం వచ్చి అదే ఎందుకు ఎందుకు తీసుకెళ్ళాలి ఏమిటి ఏం అడగకుండా అమ్మాయి భుజం మీద చెయ్యేసుకొని చక్కగా నడుచుకుంటూ ఇంటికి తీసుకొస్తుంది ఆ అమ్మాయి. ఆ దివ్య ఏంటంటే ఇంట్లో అమ్మమ్మ అమ్మమ్మ అని తిరుగుతుంటే ఈవిడ మనోబలం వచ్చింది, మనోధైర్యమును. అబ్బా నాకు నా సొంత మనవరాలే కాబోలు అనుకొని పక్కన చక్కగా అమ్మాయిని కూర్చోబెట్టి అన్నం పెట్టి తన అమ్మాయి తిన్న తర్వాత తను తిని తన పక్కలో పడుకోబెట్టుకుని రోజు రాత్రి మంచి మంచి కథలు చెప్తూ నీతి కథలు చెప్తూ ఆ అమ్మాయిని చాలా దగ్గరగా చేరది. దివ్య వచ్చింది 10-15 రోజులకి అల్లాను ఈవిడ చాలా హెల్దీగా అయిపోయింది, చక్కగా తింటుంది. మరి మనోధైర్యం వచ్చింది, ఆ పిల్లకి పెడుతోంది, తను తింటుంది, మనోధైర్యం వచ్చింది. దాంతో హెల్దీగా అయిపోయింది ఈవిడ. హెల్దీగా అయిపోయి శుభ్రంగాను చక్కగా తిరుగుతూ ఉంటుంది, తింటూ ఉంటుంది. కానీ ఇదివరకు ఏంటి బంగారం కళ్ళద్దాలు, బంగారం కర్ర, పెద్ద పెద్ద చీరలు కట్టేది కదా. ఇప్పుడు అవన్నీ మానేసి తనకి తెలియదు అలా మానేసాను కూడా ఆటోమేటిక్గా అన్నీ తగ్గించేసుకొని తన వయసుకు తగ్గట్టు తను చక్కగా హుందాగా ఉంటూ ఆ పిల్లని పెంచుతుంది. అప్పటికి ఆవిడకి అర్థమైంది తనకేం కావాలి, తనకి ఎందుకు ఇలా అయింది, ఏం జబ్బు వచ్చిందో అని చుట్టుపక్కల చూసిన వాళ్ళందరికీ కూడా అర్థమైంది. అప్పుడు ఆ పని మనిషి ఉంటుంది, ఆ పని మనిషి పేరు రమ. ఆ రమ ఏమంటుందంటే, అమ్మగారు మీరు దివ్య అమ్మగారు వచ్చిన దగ్గర నుంచి మీరు చాలా సంతోషంగా ఉన్నారు, ఆరోగ్యంగా అయినారంటే అప్పుడు చెప్తుంది అనమాట, అవును రమ, దివ్య వచ్చింది నుంచి నాకు చాలా సంతోషంగా చాలా ఆరోగ్యంగా ఉన్నాను, చాలా హాయిగా ఉందమ్మా అని చెప్పి. అవును రమ, నాకు ఇప్పుడు తెలిసింది, నాకు ప్రేమ కావాలి, డబ్బులు కాదు, ఎంత డబ్బులున్నా ప్రేమ నన్ను అభిమానంగా చూసుకునేవాళ్ళు కావాలి, నాకు ఇప్పటికి తెలిసి వచ్చింది రమ అంటే, అమ్మ నేను సలహా ఇచ్చిదా అంటే ఏంటి చెప్పు రమ అంటే, ఏం లేదమ్మా, దివ్య వచ్చింది నుంచి మీరు బాగున్నారు కదా, మీకు ఎవరూ లేరు, దివ్యకి ఎవరూ లేరు కదా, దివ్యని మీరే దత్త తీసుకొని పెంచుకోవచ్చు కదా అంటేను అప్పుడు ఈవిడ ఆలోచనలో పడుతుంది అనమాట. ఆలోచనలో పడి ఇంతుంది ఆలోచిస్తుంటే ఇంతట్లోనేమో దివ్య వస్తుంది. అమ్మమ్మ అమ్మమ్మ రేపటికి నేను వచ్చి నెల రోజులు అయిపోతుంది, నేను వెళ్ళిపోతాను మా ఇంటికి అంటుంది. అప్పుడు ఈ అమ్మమ్మ అడుగుతుంది, జానకమ్మ అడుగుతుందనమాట, అమ్మ దివ్య నేను ఒక మాట అడిగేది అంటే, అడగమ్మమ్మ దానికేముంది అడగమ్మమ్మ అంటే, నువ్వు నాతో ఉండిపోతావా అంటే, ఎప్పటికీ నా అమ్మమ్మ అంటే ఎప్పటికీనమ్మా, ఎందుకంటే నువ్వు నాతో ఉంటే నాకు చాలా సంతోషంగా ఆరోగ్యంగా ఉంది, నీకు కావలసినంత చదువు చదివిస్తాను, నీకు కావలసినవన్నీ కొనిస్తాను, నేను చాలా ముద్దుగా అల్లారు ముద్దుగా పెంచుకుంటూ చక్కగా చూసుకుంటాను, నీకు ఏ లోటు రానివ్వనమ్మా అంటే, అప్పుడు దివ్య అంటుంది, అమ్మమ్మ నాకు కూడా సంతోషమేను, నాకు అమ్మా నాన్న ఎవరో తెలియదు.
నాకు ఎవరు అమ్మ నాన్న తెలియదు కదా అమ్మమ్మ, ఆనందరావు తాతయ్య గారు నన్ను చేరదీసి పెంచారు, పెంచి ఎవరెవరికి ఇలా అవసరాలు ఉంటే వాళ్ళ దగ్గరికి ఇలా పంపించి నా అవసరాలన్నీ తీరుస్తున్నారు. కాబట్టి నేను ఎప్పటికీ నువ్వు నాకు అమ్మమ్మలా ఉండిపోవడం నాకు సంతోషమే అని వీళ్ళ అమ్మమ్మను బాగా గట్టిగా హగ్ చేసుకొని అమ్మమ్మ మనవరాలు ఒకరినొకళ్ళు హగ్ చేసుకొని ఆనంద బాష్పాలు రాలుస్తూ ఉంటారు. జానకమ్మ ఆనందానికి హద్దులు లేకుండా అయిపోయింది. దివ్య పేరు మీదేమో పెద్ద పెద్ద దానాలు, అన్నదానాలు, వస్త్రదానాలు, ఏ దానాలంటే ఆ దానాలు ఇచ్చి ఆ దివ్య పేరు మీదేనేమో పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టించి, స్కూళ్ళు కట్టించి, అన్ని రకాలుగా అన్నమాట. దానాలు ఏమిటి, విరాళాలు ఏమిటి అన్నీ ఇచ్చి ఆ అమ్మాయి పేరు మీద చక్కగా అన్నీ చేస్తుంది. అంతా మారిపోయింది ఆ జానకమ్మ చూడండి, ఒక తోడు రాగానే. అలా దివ్య పెద్దదైంది, పెద్దదైంది, కొంచెం యుక్త వయసు వచ్చింది, చాలా అందంగా తయారైంది ఆ దివ్య. బాగా చదువుకుంది, చాలా పెద్దదైంది, పెళ్లి వయసు వచ్చింది. అప్పుడు జానకమ్మ ఏం చేస్తుంది, మంచి వరుణ్ణి చూసి పెళ్లి చేసి ఇద్దరిని తన దగ్గరే ఉంచుకుంటుంది. వాళ్ళకు ఓ కొడుకు కూతురు పుడతారు. వాళ్ళతో ఆడుకుంటూ మంచిగా కాలక్షేపం చేస్తూ ఉంటూ అనుకుంటుంది, డబ్బు ముందు బంధుత్వాలు చాలా ఎక్కువ. ఈ బంధుత్వాల కోసమని డబ్బును వదులుకున్న వాళ్ళు చాలా డబ్బును వదులుకోవాలి, కానీ బంధుత్వాలే చాలా ముఖ్యం. అంతేగాని డబ్బు డబ్బు అని పాకులాడితే మనకేమీ కాదు. ఒక్క బంధుత్వం ఉండే ఎంత మనసు హాయిగా ఉల్లాసంగా ఉందో ఇలా పిల్లలు మనవలు ఆడుకుంటుంటే చూస్తూ అనుకుంటూ ఉంటుంది. అలాగే చివరి దశలోని తన జీవితం చివరి దశలోని చక్కగా ఆనందంగా సంతోషంగా హాయిగా గడుపుతుంది. అక్కడ ఉండే ఆనందరావు పెద్దవాడు కదా, అప్పటికే 100 ఏళ్ళు కదా, ఇప్పుడు దివ్య పెద్దది అయిపోయిందంటే ఎంత పెద్దవాడు. ఆయన చనిపోతాడు. ఆయన చచ్చిపోతే ఆయన యొక్క ఇది వారసత్వం ఆయన కొడుకు తీసుకుంటాడు, గిరి అని అతను తీసుకొని అతను కూడా చాలా బాగా చేస్తుంటాడు. అప్పుడు ఈ దివ్య ఏం చేస్తుందంటే డబ్బులు మూట పట్టుకొని వెళ్తుంది. ఎవరమ్మా నువ్వేంటంటే, నేను పలానా పలానా మీ నాన్నగారు దివ్య నా ఆనందరావు తాతయ్య గారు నన్ను చేరదీశారు, ఇలా ఇచ్చారు, నా ఇలాగ ఇలాగా అయితే మా అమ్మమ్మ ఏమని ఈ ఆశ్రమానికేమో విరాళంగా ఏమని డబ్బులు ఇచ్చింది అని చెప్పి మూట తన చేతికి ఇస్తుంది. అతను అంటాడనమాట, ఎవరమ్మా అసలు అంటే ఇలా ఇలా అన్నీ మొత్తం చెప్పిన తర్వాత, మా అమ్మమ్మ నేను అనాథాశ్రమం ఈ ఆశ్రమంలో ఉన్నాను, మీరు అనాథలను చేరదీస్తున్నారు, వాళ్ళకి డబ్బు పనికొస్తుందని ప్రతి సంవత్సరం మా అమ్మమ్మ ఈ రోజున మీకు విరాళంగా ఇమ్మందని నేను మూట పట్టుకొచ్చానంటే తీసుకుంటాడు ఆనందంగా. అక్కడ ఏమని ఆనందరావు గారి ఫోటో ఉంటే దండం పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోతుంది. చూసారా, డబ్బు ఉంటే కాదు, మనిషికి ఎప్పుడు మనిషికి మనిషి తోడు కావాలి, ఆత్మబంధువు కావాలి. ఇదండి కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.